అందరికీ నమస్కారం అండి. నా Kammani Kavanalu ఛానల్కి స్వాగతం పలుకుతున్నాను. ప్రస్తుతం నా ఆరోగ్యం కొంచెం బాగానే ఉన్నది. మీరందరూ దాన్ని ఆదరిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. ఈరోజు ఒక చిన్న కమ్మని కథని విందాము. అదేంటంటే మాట వినకపోతే. అనగానే ఒక అడవిలో ఎలుగుబంటి, నక్క రెండు ఫ్రెండ్స్గా ఉండేవి. అయితే ఒకరోజు ఎలుగుబంటికి తెలియకుండా నక్క ఏం చేస్తుందంటే ప్రతిరోజు ఎక్కడికో వెళ్ళొచ్చేది నైట్ టైం. ఎలుగుబంటికి చాలా రోజులు గమనిస్తుంది. ఏం ఏ మిత్రమా, నువ్వు నాకు చెప్పకుండా అడిగి ఎక్కడికో వెళ్ళొస్తున్నావు అంట, ఏం లేదులే అని జవ దాటేస్తుంది మాటను. ఒకరోజు నక్క రోజు వెళ్ళినట్టుగానే పక్క గ్రామంలో, అడవి పక్కన ఉన్న గ్రామంలోకి వెళ్ళి ఇక కోళ్ళు, ఇంకా బాతులు ఇట్లాంటివి తీసుకొని వచ్చి తింటుంది. ఒకరోజు ఎలుగుబంటి గమనించింది, ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఆ ఊరి ప్రజలకి తెలిసిందంటే నీ ప్రాణానికే ప్రమాదము. అయినా అడవిలో ఏదో వెతుక్కుని మనం తింటున్నాం కదా, మళ్ళీ ఊర్లో మట్టి కొడితే జనాలకి కోపం వస్తుంది కదా అని చెప్పి ఎలుగుబంటి హెచ్చరిస్తుంది. ఇన్ని రోజుల నుంచి నేను ఎన్నో రోజుల నుంచి నేను తిన్ అలా వెళ్తూనే ఉన్నా, తెచ్చుకొని తింటూనే ఉన్నా, నీకు కూడా తెలవలే కదా, మరి నా తెలివి అట్లాంటిది అని అంటే. అంటే ఎలుగుబంటి అంటే నీకెంత తెలివి ఉన్నా, ఎంత తెలివైన వాళ్ళైనా చాలా కాలము మోసం చేయలేరు, ఏదో ఒక రోజు మాత్రం బయటపడుతుంది. ఇప్పటికైనా నా మాట విను, నీ నీ చేసే పనిని అలవాటు మార్చుకో, నీ మంచికే చెప్తున్నా అని ఎలుగుబంటి సలహా ఇస్తుంది. ఇది పెడచెవిన పెడుతుంది, వినదు. యథావిధిగా రోజు మళ్ళీ అదే రోజు మళ్ళీ గ్రామానికి వెళ్తుంది. ఇక అప్పటికి గ్రామ ప్రజలందరూ అసలు నైట్ కోళ్ళు మాయమవుతున్నాయి, ఏమవుతుందో కనుక్కుందామని వీళ్ళందరూ సమావేశమయ్యి ఒక ప్లాన్ చేసి పెట్టుకొని ఉంటారు. ఈ నక్కకు తెలియదు వాళ్ళకు వాళ్ళ యొక్క ప్లాన్. ఇక యథావిధిగా పోయింది, ఒక ఇంట్లోకి జ్వరపడింది. బుట్ట కింద ఉన్నటువంటి కోళ్ళను తీసుకుందామని బుట్ట దగ్గరికి వెళ్ళింది. బుట్టనిట్ట కదిలించేసరికి లోపలి నుంచి ఊర కుక్క ఒకటి, వేట కుక్క బయటకు వస్తుంది. బయటకు వచ్చి దాన్ని అటాక్ చేస్తుంది. ఇక జ దాని చప్పుడికి ఇంకా ఊర్లో జనాలందరూ కూడా ఇంకా కర్రలు పట్టుకొని వస్తారు. అప్పటికి నక్క తప్పించుకుంటుంది. ఇక బాగానే దెబ్బలు పడతాయి. ఇక దాన్ని చావబాదుతున్నప్పుడు మెల్లగా తప్పించుకుంటుంది. ఇంక ఎలాగో బతుకు జీవుడు అనుకుంటూ తప్పించుకొని ఇక నొప్పులతో వస్తుంది కుంటుకుంటా. అప్పుడు ఎలుగుబంటి చూసి ఎలుగు దానికి ఆకు పసరు పోసి ఇక ప్ర దానికి చికిత్స చేస్తుంది.
అయితే ఎలుగు నక్క అంటది, చూ నువ్వు అన్నది కరెక్టే, ఎంత తెలివి ఉన్నా కూడా అందరినీ ఎల్లకాలం మోసం చేయలేము, కాబట్టి ఇంక ఇప్పటి నుంచి నా పద్ధతి నేను మార్చుకుంటా అని చెప్పి ఈ నక్క ఎలుగుకి మాట ఇస్తుంది. ఇది అంటే జన్ నిత్య జీవితంలో కూడా మనం మనుషులు కూడా చాలామంది ఎన్నో తప్పిదాలు కొంతమంది చేస్తూనే ఉంటారు. అది ఏదో ఒకరోజు పోలీసులకి దొరుకుతారు వాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం అయితే గంజాయి నడుస్తుంది బాగా, ఎంత ప్రమాదకరంగా అంటే గంజాయి నడుస్తుంది, కల్తీ చేసి వ్యాపారాలు చేస్తున్నారు. ఎప్పుడో ఒకరోజు వాళ్ళకి తిరిగి రివర్స్ అవుతుంది, గుణపాఠం నేర్చుకుంటారు. కానీ వాళ్ళు చేసే అంతకాలం వాళ్ళకు తెలిసి వచ్చే వరకు, వాళ్ళ గుణపాఠం నేర్చుకునే వరకు ఎంతమందికి నష్టం జరుగుతుంది చూడండి. అందుకే దేశభక్తి అంటే ఏదో కాదండి, మన ఇంట్లో మన పిల్లలను క్రమ పద్ధతిలో ఎవ్వరికి తమ హాని తలపెట్టని శ్రద్ధాభక్తులతోని మనం పిల్లలని పెంచినట్టయితే అదే మనం మన దేశానికి ఇచ్చుకున్నటువంటి ఒక పెద్ద ఘన నివాళి, దేశభక్తిని చాటుకున్న వాళ్ళం అవుతాము. ఇక ఉంటాను. అందరు ప్రతి ఒక్కరు నా సబ్ నా ఛానల్ని subscribe చేసుకోగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.